Hi hello welcome to G R T V. Chor ఉల్టా కోత్వాల్ కోడంటే అన్నట్టు పార్టీ మారిన ఎమ్మెల్యేలు మా ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలంటున్నారు. చర్యలు తీసుకోవాల్సింది పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల పైన. మంత్రులు మీడియా ముందు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తానని బహిరంగంగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ ప్రకటించారు. స్పీకర్ గారు సంజయ్ గారి మీద చర్యలు తీసుకోవాలి. తక్షణమే సంజయ్ని అనర్హుడిగా ప్రకటించే బాధ్యత స్పీకర్ గారి మీద ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా సంజయ్ పార్టీ మారిండు, పార్టీలోకి తీసుకోవద్దని చెబుతున్నాడు కదా. ఇంతకంటే స్పీకర్ గారికి ఆధారాలు ఏం కావాలి? స్పీకర్ గారు తక్షణమే అనర్హత వేటు వేయాలని డిమాండ్ చేస్తున్నాం అని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు.
పిలువని పేరంటానికి పోలేదు, ఆయన మీటింగ్కి ఆహ్వానితుడు. ఆ మీటింగ్లో ఒక సభ్యుడిగా నువ్వు ఏ పార్టీ తరఫున మాట్లాడుతున్నావు అని అడిగాడు. ఇందులో తప్పేముందండి? ఒక kaushik reddy కాదు కదా, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అడుగుతూనే ఉంటారు. ఈ పది మంది శాసనసభ్యులు పార్టీ మారిన ప్రతి ఒక్కరిని అడుగుతూనే ఉంటారు. ఇప్పుడు ఆ మీటింగ్లో సంజయ్ గారు నేను బీఆర్ఎస్ పార్టీ బట్టలు ఇప్పుతా అని మాట్లాడితే డెఫినెట్గా అడుగుతారు కదా, నువ్వు గెలిచిందే బీఆర్ఎస్ పార్టీ మీద, నువ్వు బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద, కారు గుర్తు మీద కేసీఆర్ గారు బొమ్మ పెట్టుకొని గెలిచి బీఆర్ఎస్ పార్టీ బట్టలు ఇప్పుతా అన్నప్పుడు నువ్వు ఏ పార్టీ తరఫున మాట్లాడుతున్నావు అని kaushik reddy అడగడంలో తప్పేముంది? ఇది kaushik reddy ఒక్కడే కాదు, రాష్ట్రంలో ప్రజలందరూ అడుగుతూ ఉంటారు. నిజంగా డెఫినెట్గా kaushik reddy ప్రశ్నించడంలో తప్పు లేదు. అంత మాత్రాన ప్రశ్నిస్తే మూడు కేసులు పెడతారా? ఒక సంఘటన మీద, ఒక ఇష్యూ మీద ముగ్గురు డిఫరెంట్ ఫిర్యాదులు ఇచ్చి మూడు కేసులు నమోదు చేయడంలోనే మీ ఆతృత కనబడతా ఉంది, మీ యొక్క కక్ష సాధింపు చర్యలు కనబడతా ఉన్నాయి. ఒకే కేసులో మూడు ఎఫ్ఐఆర్లు పెట్టి ఆ రాత్రిపూట అరెస్ట్ చేసి రాత్రంతా పోలీస్ స్టేషన్లో పెట్టడంలోనే ఇది కేవలం రేవంత్ రెడ్డి గారి ప్రోద్బలంతో, రాజకీయ ప్రేరేపితంగా, కుట్రతో ఒక్కరోజైనా kaushik reddyని జైల్లో పెట్టాలనేటువంటి ఒక పగ ప్రతీకారంతో జరిగినటువంటి అరెస్టే తప్ప ఇంకోటి కాదు. ఇవాళ న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది. న్యాయస్థానం kaushik reddy గారికి ఈరోజు బెయిల్ ఇవ్వడం చాలా సంతోషం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.